Radio Veritas ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు పేతురు అత్త ఇంటికి వెళ్తూ ఉన్నారు. పేతురు గారి అత్తగారింటికి వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత యేసు ప్రభుకి పేతురు గారి యొక్క అత్త జ్వరము బట్టి మంచం పట్టి ఉన్నదని తెలుసుకున్నారు. యేసు ప్రభు పేతురు గారి అత్తగారింటికి వెళ్ళి అక్కడ జ్వరంతో బాధపడుతున్నటువంటి పేతురు గారి అత్తను చేయి పట్టుకుని లేపగా ఆమె వెనువెంటనే స్వస్థతను పొంది వెంటనే ఆమె ఆరోగ్యవంతురాలై అక్కడ ఉన్నటువంటి యేసు ప్రభుకు శిష్యులకి, ఇతర శిష్యులకి ఆమె సేవలు చేయడం ప్రారంభించింది. ప్రియా స్నేహితులారా, అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం ఎన్నో ఆశలు పెట్టుకుంటూ ఉంటాము, ఎన్నో మొక్కుబడులు చేసుకుంటూ ఉంటాం. జ్వరము వచ్చినప్పుడు, ఇంకా అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఏదైనా జబ్బు చేసినప్పుడు, ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మనం అనేక విధాలుగా మొక్కుకుంటూ ఉంటాము. నాకు స్వస్థత కలిగితే నేను దీనికి సహాయం చేస్తాను, నాకు స్వస్థత కలిగితే నేను దానికి సహాయం చేస్తాను, నాకు స్వస్థత కలిగితే నేను చర్చికి సహాయం చేస్తాను అనే విధాలుగా ఎంతోమంది ఎన్నో విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. కొంతమంది బాగా ప్రార్థన చేస్తారు. అనారోగ్యంతో ఉన్నప్పుడు, అస్వస్థత ఉన్నప్పుడు ఎక్కువగా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఒకసారి వారికి స్వస్థత కలిగిన తర్వాత, క్రమంగా వారికి స్వస్థత కలిగిన తర్వాత వారు చేసినటువంటి మొక్కుబడులను, వారు తలంచినటువంటి తలంపులను, వారు వ్యాధిలో ఉన్నప్పుడు ఏమేమి అనుకున్నారో స్వస్థత కలిగిన తర్వాత కొంతమంది మర్చిపోతూ ఉంటారు. అందుకనే ఈ దినమున సువిశేషంలో పేతురు గారి అత్త స్వస్థత పొందిన తర్వాత సేవలు చేసినది, అక్కడున్న వారందరికీ సపర్యలు చేసింది. కనుక స్వస్థత పొందిన తర్వాత వాళ్ళు పేతురు గారి అత్తగారి మాదిరిగా చర్చికి మరియు శ్రీసభకు సేవలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇదిగో నాకు స్వస్థత కలిగింది, ఇదిగో ఈ మొక్కుబడి చేసుకున్నానని చెప్పేసి మొక్కుబడి తీర్చుకోవడంతో సరిపోదు. కనుక పేతురు గారి అత్తను ఆదర్శంగా తీసుకుని మనం కూడా అనారోగ్యంతో ఉన్నప్పుడు, అస్వస్థ ఉన్నప్పుడు ఏమని అనుకున్నామో మనకు స్వస్థత కలిగిన తర్వాత శ్రీసభకు మనం సేవ చేయడం మర్చిపోవద్దు. అందుకే నీవు అనారోగ్యంలో ఉన్నప్పుడు, అస్వస్థ ఉన్నప్పుడు మనం అన్నిటినీ హెచ్చించి మనకు స్వస్థత కలగనప్పుడు మనం ఏమని ప్రార్థిస్తుంటామో స్వస్థత కలిగిన తర్వాత మనము వాటిని గుర్తుపెట్టుకొని మనం శ్రీసభకు అన్ని వేళలా సహాయం చేయడానికి మనము ఆ ప్రభుకి కృతజ్ఞత బిడ్డలముగా మనము జీవిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా శ్రీసభకు సేవలు చేయటం మర్చిపోవద్దు.
అందుకోసమనే మనకు మనిషి జీవితంలో అనారోగ్యంతో ఉన్నప్పుడే ఎక్కువగా మనము దేవుని సన్నిధిలో ఉండడానికి, ఇంకను బైబిల్ చదవడానికి ఎంతో ఆసక్తిని చూపుతూ ఉంటాము. మనము స్వస్థత పొందిన తర్వాత కూడా ఆ బైబిల్ చదవటం ఆపివేయకూడదు. స్వస్థత పొందిన తర్వాత కూడా మనం తలంచినటువంటి తలంపుల ప్రకారంగా చేయడము మానుకోవద్దు. కనుక ప్రియ స్నేహితులారా, వ్యాధిలో ఉన్నా కానీ సౌఖ్యములో ఉన్నా కానీ మనం ప్రభుని ఆరాధించి మనం ప్రభునికి ప్రభు యొక్క శరీరమైనటువంటి స్త్రీ సభకు సేవలు చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఆమేన్.